Praise lord. ఈరోజు ఒక మూర్ఖునికి బుద్ధి చెప్పాలని నేను మూర్ఖునికి వాడి మూఢత్వము చొప్పున మరి ఉత్తరం ఇవ్వటము, ఎందుకంటే వాడితో పాటు మనల్ని కూడా మూర్ఖుడు అంది బైబిల్. కనుక ఈ మూర్ఖుడు ఎవడయ్యా అంటే వాడికి మనం ఏం చేయాలి? వాని మూఢత్వానికి ప్రతి ఉత్తరము ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ కానీ మనము వానికి బెత్తముతో సమాధానం చెప్పాలి. బెత్తము వాడి ఈపి మీద మనము వాడినట్లయితే బెత్తముతో వానికి సమాధానం చెప్పగలగాలి. ఎందుకు చెప్పాలి? బెత్తం ఎందుకు వాడాలి? బెత్తము ఎప్పుడు వాడతారు? ఒక మాస్టర్ కానీ మరి తల్లిదండ్రులుగా ఉన్నవారు కానీ ఎప్పుడు వాడతారు అంటే, తన పిల్లలు మాట వినకపోతే ఒక చిన్న బెత్తము తీసుకొచ్చి, అంటే ఒక కర్ర ఈత బెత్తం, మరి బడిలో చూసుకుంటే పంతులు గారు మాస్టర్ గారు ఆ ఈత మెల్లిలు తీసుకొచ్చి ఆల్రెడీ అక్కడ ఆ యొక్క స్థానము అనగా ఆ బడి ఆవరణములో ఉంచుతాడు. ఎందుకు ఉంచుతాడు? పిల్లలు మాట వినకపోతే ఆ బెత్తముతో బుద్ధి చెప్పాలని. అలాగనే మనకి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ కూడా మనకి చక్కనైన మాట సాక్ష్యం ఇచ్చింది. ఏంటంటే ఇలాంటి మూర్ఖులు కొద్దిమంది ఉన్నారని. ఎలాంటి మూర్ఖులు అన్నట్లు ఈ మూర్ఖుడు ఎవరో వాని పేరు చెప్పలేదు కదా. ఆ ఎవరండి? కరుణాకర సుగుణ. ఈ కరుణాకర సుగుణ అనేవాడు ఎంత మూర్ఖుడు అంటే ఆఖరికి వానికి ఇచ్చిన రక్షణని నిర్లక్ష్యం చేసి దేవుని నుండి ఎలుగులో నుండి చీకటిలోకి వెళ్ళిపోయాడు. ఎందుకు వెళ్ళిపోయాడు? మనము చూసుకున్నట్లయితే మరి రెండో కొరింథీ పత్రిక పదకొండో అధ్యాయము పద్నాలుగో వచనంలో ఇలాగ రాయబడి ఉంది. ఏంటి? ఇది ఆశ్చర్యం కాదు, సాతానుడు తానే వెలుగుదూత వేసి వేసుకొని ఉన్నాడని. ఈడు ఈ యొక్క కరుణాకర సుగుణ అనేవాడు ఎవనికి ఆ నిలయంగా ఉన్నాడు అంటే దేవుని యొక్క ఆత్మని పోగొట్టుకొని, దేవుని ఆత్మని ఎందుకు పోగొట్టుకున్నాడు? ఎప్పుడైతే వీడు మరి ఒకప్పుడు వీడి స్థితి ఏమిటి? ఒకప్పుడు వీడి స్థితి చూస్తే మరి ఇసుక ఎత్తుకొని టైర్ బండి మీద వాగులో ఇసుకెత్తుకొని బ్రతికిన రోజులు. ఈడు వాని మొదట స్థితిని మర్చిపోయి, ఆ మొదటి రోజుల్ని మర్చిపోయి ఈరోజు ఎక్కడో అందనం మీద కూర్చున్నాడు అనుకుంటున్నాడు. వీడి మీద ఎన్నో కేసులు. ఎందుకు మరి దేవాలయ దేవాలయాల పేరిట, దేవుళ్ళ పేరిట, దేవాలయాల పేరు చెప్పుకొని హిందువులని మరి భారతదేశ ప్రజలని దోసుకుంటూ, దోసుకున్న దాన్ని దాచుకొని ఈరోజు ఏదో వాడు కాలక్రమాన్ని ఎల్లబుచ్చుకుంటూ ఉన్నాడు. కానీ వీడు వీడు చేస్తున్న తప్పేమిటంటే వాని ఆత్మని అమ్మివేసుకున్నాడు. ఎప్పుడు అమ్మేసుకున్నాడు? ఎందుకు అమ్మేసుకున్నాడు? ఒకప్పుడు వీడు ఆ టైర్ బండి మీద, టైర్ బండి చూసారుగా, మీకు నేను చూపిస్తాను. ఆ టైర్ బండి కనపడుతుంది కదా, అదే టైర్ బండి. ఆ టైర్ బండి మీద వీడు ఏం చేస్తున్నాడు? ఇసుక ఎత్తుతూ ఉన్నాడు. ఇసుక ఇసుక ఎత్తుతూ ఉన్నాడు. ఈ ఇసుకని ఎత్తుతూ వీడు జీవనాన్ని కొనసాగించుకునేవాడు. వీడు గత జీవితాన్ని మర్చిపోయి ఈరోజు చూసారా ఏం ప్రలోభాలు పలుకుతూ ఉన్నాడో, ఏం మాట్లాడుతూ ఉన్నాడో. మరి వీడు ఒకప్పుడు ఇసుకెత్తుకొని బతికిన ఆ రోజులను మర్చిపోయాడు. కానీ మన ఆత్మీయ నాయకుడు మరి మన తరములో మనకు మోడలుగాను, మన నాయకుడుగాను, క్రీస్తు వ్యవసాయములో మంచి పాత్రగాను ఆ యొక్క దేవుని యొక్క మాటని అందిపుచ్చుకొని మనకి మంచి మాదిరిగాను మనము ఆయన సాక్ష్య జీవితాన్ని బట్టి, ఆయన మనకిస్తున్న సందేశాల బట్టి ఈరోజు మనము కూడా మార్పు నొందాం, మార్పు చెందాం. నిజమైన దేవుడు ఎవరా, నిజ దేవుడు ఎలాగ ఉంటాడా, ఆ నిజ దేవుడు గురించి మనము చాలా మరి మన తరములో చాలామంది దైవ సేవకులు ఉన్నప్పటికీ మనకి అన్ని విధాలుగా మోడలుగాను మరి మనకి మనము నేర్చుకోవటానికి సులభంగా పరిశుద్ధ గ్రంథాన్ని మనకి అందిస్తున్న మరి మన నాయకుడు, ఆత్మీయ తండ్రి, మరి మన నాయకుడు సత్య సంబంధిగాను దేవుని సేవకునిగాను మనకి అన్ని విధాలుగా సరిపోయిన వాడు. ఎందుకు ఆయన సరిపోయిన ఆయన అంటే మనము ఎలాగ ఉండాలో, ఎలాగ జీవించాలో, దేవుని ఎదుట ఎలాగ నడుచుకోవాలో ఆ దేవుని యొక్క పనిలో వ్యవసాయములో మనము ముందుకు పోవటానికి మనకి ముందున్న.